మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ force లేకొచ్చింది. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ force లేక వచ్చినట్లేదు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం లేకపోతా ఉంటే అధికారులు తీవ్రమైన ఆంక్షలు, పర్మిషన్ల పేర్లతో ఒక ఇంటికి పోయి ఓటు అడగాలంటే కూడా ఎన్నికల ఆంక్షలు పెట్టి పర్మిషన్ తీసుకోవాలంటున్నారు. అదే వైసీపీ వాళ్ళు యథేచ్ఛగా రోడ్లో 10-15 వెహికల్స్ పెట్టి కాన్వాయ్ లాగా పోయి పూలు చల్లుకుంటూ డప్పులు కొట్టుకుంటూ యథేచ్ఛగా తిరుగుతున్నారు. వాళ్ళకి ఎన్నికల నిబంధనలు వర్తించవా అని జిల్లా ఎన్నికల అధికారిని ప్రశ్నిస్తూ ఉన్నాను నేను. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత ఏ విధమైన ఆంక్షలు పెట్టినప్పుడు అవి అన్ని రాజకీయ పార్టీలకు అందరికీ కూడా సమానంగా వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉండా. సమస్య కూడా తీర్చలేక ఒకవైపు రైతులు కరువుతో అల్లాడిపోతూ ఉన్నారు. కరువు మండలాలుగా ప్రకటించడంలో ప్రభుత్వం విఫలమైంది. కనీసం తాగునీరు కూడా సమస్యను పరిష్కరించలేకున్నారు. పేద ప్రజలంతా అల్లాడిపోతూ ఉన్నారు. ఒకవైపు రంజాన్ మాసం, అందరూ పండగ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే తాగునీటి సమస్యకి ఇంటింటికి కొళాయి కనెక్షన్ అనేది ఏదైతే మా ఎన్నికల ప్రణాళికలో మేనిఫెస్టోలో ఉందో దాన్ని తప్పకుండా అమలు పరుస్తాం. ఇంటింటికి కొళాయిని ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి స్పష్టంగా తెలియజేసుకుంటూ, ఎన్నికల విధులు ఎవరైతే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారో అధికారులు, వాళ్ళ మీద కూడా మేము జిల్లా కలెక్టర్గా ఫిర్యాదు చేస్తాం. కొంతమంది అధికారులు రాతపూర్వకంగా కూడా చేస్తాం. వాళ్ళందరినీ కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విధంగా ఉండాలని చెప్పి అది కూడా డిమాండ్ చేస్తాం.